హాయ్ అండి, welcome back to R B events channel, Bujjamma channel. I T C Aashirvaad masalas launching అనమాట. దీంట్లో కూడా
చక్కగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం కూడా జరుగుతుంది. అండ్ అలాగే ఈ ప్రోడక్ట్ గురించి కూడా మన సార్ వాళ్ళందరూ కూడా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా రెడీగా ఉన్నారు. అండ్ ఇన్ని రోజులు వచ్చిన ఒక కారం ఒక ఎత్తు అయితే ఇప్పుడు రాబోయే మంచి స్పైసీ కారం అనమాట.
ఇప్పుడు ఈ మసాలాస్కి మనకి బ్రాండ్ అంబాసిడర్గా నాని చేస్తున్నారనమాట. ఒక క్యూఆర్ కోడ్ అక్కడ డిస్ప్లే చేస్తారు, దాన్ని మనం స్కాన్ చేస్తే నాని గారితో ఒకటి మనకి ఎట్లా అంటే నాని గారితో యాక్ట్ చేసినట్టు ఒక పోస్టరు, అట్లాగే ఏఐ వీడియో కూడా మనకి వాళ్ళు ఇస్తారనమాట. అంటే నాన్నగారు మన పేరు, మన డీటెయిల్స్ ఇస్తాం కదా, ఫ్రెండ్ గానా లేదా సిస్టర్ గానా అట్లా, సో బెస్ట్ ఫ్రెండ్ గానా కామెడీ గానా అట్లా మనకి ఏ రోల్ అయితే మనం అక్కడ చిన్న చిన్న క్వశ్చన్స్ అడుగుతారు కదా, సో అక్కడ మనం సబ్మిట్ చేస్తే మనకి ఆయనతో చేసినట్టు ఒక పోస్టరు, ఒక ఏఐ వీడియో కూడా వస్తుంది. అది వీడియో పోస్టర్ కూడా చాలా బాగుంటుంది. అది నేను ఎలా ఉంటుందో కూడా మీకు నేను షార్ట్స్లో పెడతాను, అంటే మీకు ఐడియా వస్తుంది జస్ట్ ఎలా ఉంటుందని. బాగుంటుంది. అండ్ అట్లే మనకి ఇక్కడ మంచి మంచి గిఫ్ట్స్ అంటే అంటే ఎక్కువ ఎంతమంది తీసుకుంటారో ఆ బ్యాగ్స్ని వాళ్ళకందరికీ కూడా స్పెషల్ గిఫ్ట్స్ ఉంటాయి. అట్లే six five five six gifts కూడా ఉంటాయి.
ఆర్డర్ ప్లేస్ చేస్తారో వాళ్ళకి ఫిక్స్డ్ గిఫ్ట్ అని చెప్పాను. సో అందరికన్నా హైయెస్ట్ చేసింది మన నాగరాజ్ గారు. Please come on.
ఇక్కడికి మనకి చాలామంది డీలర్స్ వస్తారు కదా అక్కడ తీసుకునికి. ఇప్పుడు హోటల్ వాళ్ళు, తర్వాత క్యాటరింగ్ వాళ్ళు, అట్లా అందరూ కూడా మనకి స్పైసెస్ తీసుకునేకి వస్తారు. అక్కడికి ఎంతమంది వస్తారో వాళ్ళందరూ రిజిస్టర్ చేసుకుని ఉంటారు కదా, ఆ రిజిస్టర్ చేసుకున్న నేమ్స్ అన్నీ కూడా మన దగ్గర ఉంటాయి. అవన్నీ రాసి అట్లా చీటీలాగా అట్లా వేస్తారు. అట్లా డిప్ తీస్తారు కదా, ఫస్ట్ సిక్స్త్ ప్రైజ్, తర్వాత ఫిఫ్త్ ప్రైజ్, తర్వాత ఫోర్త్ అట్లా ఇస్తారనమాట.
మరి ఈ లక్కీ డిప్ లో ఎవరు విజేత కూడా చూసేద్దామండి. ఎందాక నుంచో వెయిట్ చేస్తూ ఉన్నాము. మరి ఫస్ట్ తీసేది సిక్స్త్ ప్రైజ్ అన్నమాట, తర్వాత ఫిఫ్త్, తర్వాత ఫోర్త్, తర్వాత third, తర్వాత సెకండ్, లాస్ట్ లో వచ్చే ఫస్ట్ ప్రైజ్.
Okay, so
ఓకేనా? ఫస్ట్ సిక్స్త్ సిక్స్త్ ఇందాక ఒకటి తీసేసాను.
sixth sixth వచ్చేసి మనకి one zero four three
One zero four three ఎవరిది కూపన్ నెంబర్ గుర్తున్నాయా?
one zero four three అండి.
రంగయ్య గారి నెంబరేనా? అయ్యయ్యో, జోబీలో నుంచి బలంగా తీసారు.
పక్కన చెక్ చేసి చెప్పండి.
ఆర్విఎస్.
ఇది కాకుండా నాని గారితో పోస్టర్ వస్తుంది కదా, స్టేటస్ పెట్టుకుంటే హైయెస్ట్ వ్యూస్ ఎవరికి వస్తే వాళ్ళకి కూడా స్పెషల్ గిఫ్ట్స్ అట్లా ఉంటాయి.
ఇన్ని Itc మసాలాస్వే కాదండి, మనం ఇంకా ఫర్టిలైజర్స్వి, dealers meetings, get together parties, school functions, college functions అన్నీ కూడా చేస్తూ ఉంటాము. అంటే ఓన్లీ మ్యారేజ్ ఈవెంట్సేనా అని కూడా కొంతమంది అడుగుతూ ఉంటారు కదా. సో అవే కాకుండా మనం ఇలాంటి ఫంక్షన్స్ అన్నీ కూడా చేస్తూ ఉంటాము. చిన్న చిన్న గేమ్ షోస్ పెట్టడం, అందరినీ గ్యాదర్ చేయడం అలా ఉంటే ఇంకా మధ్య మధ్యలో వాళ్ళు అంటే కొంచెం బోర్గా ఫీల్ అవ్వకుండా కొంచెం మాట్లాడుతూ ఉండడం, వాళ్ళతో చిన్న చిన్న ఏమైనా డ్యాన్స్ చేసే ఇంట్రెస్ట్ ఉంటే డ్యాన్స్ చేయించడం, సాంగ్స్ పాడించడం, ఇట్లా అన్నీ కూడా ఉంటాయన్నమాట. ఎవరైతే మన బోర్గా ఫీల్ అవ్వరు మన ఈవెంట్స్లో. ఎక్కువ అయితే మ్యారేజెస్కే చేస్తూ ఉంటాము. అట్లా మ్యారేజెస్కే కాకుండా ఇంకా నామకరణం, పుట్టుతట్టి, శ్రీమంతం, ఓని ఫంక్షన్, సో ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట.
పెరిగిపోయింది, పెరిగి ఇందాక వన్ ఫార్టీ నైన్ ఉన్నారు.
మనకి ఎక్కువ సేల్ అయ్యేది చిల్లీ పౌడర్ అనమాట. చిల్లీ పౌడర్లో చాలా రకాలు ఉన్నాయి అసలుకి. హోటల్ స్టైల్ కారం అని, రెడ్ చిల్లీ కారం అని, ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా. ఇప్పుడైతే మనకి చిల్లీ పౌడర్లోనే స్పైసీ కారం, కలర్ ఎక్కువ ఉంటుంది, బాగా స్పైస్ ఎక్కువ ఉంటుంది. ఈ ప్రోడక్ట్స్ క్వాలిటీ కూడా బాగుంటాయి. అలాగే ఈ మసాలాస్ యూజ్ చేసే ఇక్కడ ఇప్పుడు మార్నింగ్ స్టార్ట్ అయింది అనుకోండి, ఆఫ్టర్నూన్ ఇక్కడ లంచ్ కూడా ప్రిపేర్ చేస్తారు. ఈ మసాలాస్, ఈ చిల్లీ పౌడర్, కారం అన్నీ కూడా వాడి మనకి ఆ మసాలాస్తోనే ఇక్కడ ఫుడ్ కూడా రెడీ చేస్తారు. రాయలసీమ అంటేనే మంచిగా కారం తింటూ ఉంటారు కదా. సో ఈ launching అంతా కూడా ఇప్పుడు ఇక్కడ చేసేదంతా అనంతపూరు, నెల్లూరు, తిరుపతి, కడప ఇటు సైడ్ అనమాట. ఇవన్నీ కూడా యాడ్స్ వస్తున్నాయి, యాడ్స్ డిస్ప్లే చేస్తుంటే ఇంకా మన వాళ్ళందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఈ కారం, ధనియాలు, జీలకర్ర అవి వీటి మీద అన్నిటి మీద కూడా బాగుంటాయి. చాలా ప్యాకింగ్ కూడా బాగుంటుంది.
మసాలా పౌడర్ యాడ్ అనమాట. ఇది ఇంకొకటి.
చమత్కారం ప్రేమ పంచకారం మమకారం
చెప్పాలి. తిన్నాక మీరే అంటారు, ఏమంటారు, మన ప్రేయర్ సాంగ్ పాడతారు అక్కడే తింటూ అనమాట. మన ప్రేయర్ సాంగ్ వినాలని మన వాళ్ళందరూ అనుకుంటూ ఉన్నారండి. అందరూ దాన్ని ఒకసారి అందరూ గట్టిగా హహహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు హహహ నాకే ముందు కాదు ఆ హహహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల నాకే ముందు హహహ భోజనంబు వింతైన వంట అందరూ వాడాలి. వారి విందు నాకే ముందు. సో ఇలా బాక్స్ ఉన్నవన్నీ కూడా మాక్సిమం ఇట్లా జిప్ లాకింగ్తో వస్తుంది. చాలా నీట్గా ఉంటుంది ప్యాకింగ్ కూడా, ప్యాకింగ్ నీట్గా ఉంటుంది. మీరు ప్యాక్ ఓపెన్ చేసినప్పుడు మాత్రమే స్మెల్ వస్తుంది, క్లోజ్ చేస్తే మళ్ళీ కూడా ఎయిర్ టైటింగ్ గట్టిగా ఉంటుంది, స్మెల్ పోదు, టేస్ట్ కూడా చేంజ్ అవ్వదు. ఓకేనా? ఇది ఒక్క పౌడర్ వేస్తే అన్నిటికీ ఈక్వల్. మా నూర్జహాన్ గారు చెప్పారు, అలాగే ఇక్కడ మా మేడం కూడా చెప్పారు కాబట్టి నేను చెప్తున్నాను. ఖచ్చితంగా ప్రతి దానికి అట్లా బాక్స్లో ఉన్న యూజ్ చేస్తుంటాం. ఇంకా తయారీ విధానం అయితే చెప్పాను కదా, ప్రతి ఒక్కటి కూడా సేమ్ అలాగే ఉంటుంది, ప్రతి ఒక్క ప్రోడక్ట్ అలాగే ఉంటుంది. నెక్స్ట్ ప్రోడక్ట్ ఇంకా పన్నీర్ బటర్ మసాలా. ఇది కూడా అంటే ఇది కూడా మంచి ఫ్లేవర్, మంచి స్మెల్ వస్తుంది. అలాగే మంచి మంచి దీంట్లో ప్రీమియం మసాలాలన్నీ కూడా వాడి ఉన్నారు. దీంట్లో కూడా నాణ్యమైన ఉత్పత్తులన్నీ కూడా ఎవరైతే ఎక్కువ కొంటూ ఉంటారో అలాగే రెగ్యులర్ గా అబౌవ్ ఫార్టీ ఉన్న వాళ్ళకందరూ కూడా కొన్ని సర్ప్రైజింగ్ గిఫ్ట్స్ కూడా మీకు ఉంటాయి అనమాట. నెక్స్ట్ ఆగస్ట్ నుంచి ఇవి స్టార్ట్ అవబోతున్నాయి. ఆగస్ట్ నుంచి కూడా కాదు, క్యాటరింగ్ వాళ్ళకే, క్యాటరింగ్ వాళ్ళకే అండి, క్యాటరింగ్ వాళ్ళకే అర్థం అవుతుంది అందరికీ. అది ఫార్టీ అబౌవ్ ఉంటే కదా వాళ్ళకి టెన్ గ్రామ్స్ సిల్వర్. ఇంకా అలాగే సార్ చెప్పండి sir. Okay sir, okay taste కూడా చేయాలి కదా, అందరు రెడీగా ఉండాలి మరి.
బాగుంది. చికెన్ మసాలా కూడా బాగుంది, చాలా బాగుంది. అది ఫ్లేవర్ కూడా చాలా బాగుంది.
ఓకే ఓకే ఇంకా సార్, ఇంకా ఇంకా ఏమైనా అడగచ్చండి మీరు. వాడేటప్పుడు ఎలా ఉంది, ఎంత నార్మల్గా క్వాంటిటీ వాడారా, కొంచెం తక్కువ వాడారా, ఎక్కువ మీ డౌట్స్ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా అడగచ్చు. కూడా అడుగుతుంటారు ఏమైనా స్టోర్లు గురించి ఏదైనా అడుగుతుంటారు కాబట్టి. సో ఎవరికైనా కావాలన్నా కూడా విజిటింగ్ కార్డ్స్ ఉన్నాయి నా దగ్గర, ఈవెంట్ అనమాట. ఎవరికైనా పెళ్ళిళ్ళకి కానీ ఓనీ ఫంక్షన్, బర్త్డే, శ్రీమంతం, వీటికి ఎవరికైనా ఈవెంట్ కావాలన్నా కూడా విజిటింగ్ కార్డ్స్ ఉన్నాయి, తీసుకోవచ్చు. శ్రీవల్లి నా పేరు, సెకండ్ నెంబర్ వర్కింగ్ లో ఉంటుంది. ఆనంద్ గారు ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వాలి.
ఆట అవన్నీ వాడతాను. అందుకనే నాకు కొంత ధైర్యం ఈ మాటలు మాట్లాడేకి. ఆశీర్వాదం మిర్చి వాడతాను, ఆట వాడతాను, జీలకర్ర రాయ.
ఏం లేదు, చాలా నీట్గా ఉంది. మనకి జీలకర్ర ఎక్కడెక్కడ యూజ్ చేస్తాం అందరికీ బాగా తెలుసు, చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. సో జీరా పౌడర్ కూడా ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది సార్.
సార్ ఇదైతే లాంచ్ చేశాం సార్ మనం. లాంచ్ ఇదైతే లాంచ్ చేశాం, మార్కెట్లో ఉంది ఇది.
ఇది మార్కెట్లో ఉందంటండి already jeera. Okay,
But your taste will differ. If you use jeera, jeera the thing same consistency of taste. And
చాలా నీట్గా ఎండబెట్టి నీట్గా ప్యాకింగ్ అయితే ఉంటుంది. వీటిల్లో క్లీన్నెస్కి అండ్ అలాగే వాటికైతే ఇంకా వేరే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. ఆశీర్వాద్ అంటేనే కొంచెం క్వాలిటీ ప్రోడక్ట్స్ కాబట్టి మ్యాక్సిమం ఆల్రెడీ మీ ఇంట్లో కూడా ఆశీర్వాద్వి వాడుతూనే ఉంటారు. Maximum maximum ninety nine percent వాడుతూనే ఉంటారు. ఏదో ఒక ప్రోడక్ట్ ఖచ్చితంగా అయితే వాడుతూ ఉంటారు కాబట్టి మీకు అందరికీ.
హే పట్టు చీరనే కట్టుకున్నా, కట్టుకున్నులో పెట్టుకున్నా, టిక్కీ బొట్టే పెట్టుకున్నా, పెట్టుకున్నులో పెట్టుకున్నా.
సో ఇక్కడ వచ్చిన వాళ్ళకంతా కూడా కొంచెం బోర్ కొట్టకుండా కొంచెం అక్కడ వచ్చిన లేడీస్తో ఒక చిన్న చిన్న సాంగ్స్ వేయించడం, అండ్ అలాగే వాళ్ళకి ఏదైనా కొంచెం ఫన్నీ గేమ్స్, అంటే ఇప్పుడు వెజిటేబుల్ అన్నీ తెచ్చి అప్రాక్సిమేట్గా ఇది ఎంత వెయిట్ ఉండొచ్చు, ఇది ఎంత వెయిట్ ఉండొచ్చు, సో మన కరెక్ట్ వెయిట్కి ఎవరైతే దగ్గరగా చెప్తారో వాళ్ళకి కొన్ని మంచి మంచి గిఫ్ట్స్ అట్లా ఇవ్వడం. అండ్ అలాగే కళ్ళకి గంతలు కట్టి కొన్ని మనకి స్పైసెస్ అన్నీ ఒక బౌల్లో పెట్టి అవి మనం చేత్తో టచ్ చేసి ఐడెంటిఫై చేయడం అనమాట. ఇలాంటి గేమ్స్ కొన్ని.
పౌడర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి వస్తున్నారండి ఉదయ్ గారు. ఒకసారి గట్టిగా చప్పట్లు. Wow, super and thank you Rahul sir. And అలాగే దీంట్లో చాలా రకాల పౌడర్స్ ఉన్నాయి, చూస్తున్నారు కదా, కోరియాండర్ అండ్ అలాగే turmeric, chilli powder, masala powder, jeera powder, అలాగే పెప్పర్. సో అన్ని టైప్స్ ఆఫ్ మసాలాస్ కూడా పౌడర్స్ ఉన్నాయి. మరి స్పెషల్ గా మన చిల్లీ పౌడర్ రిలీజ్ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడైతే మన ఉదయ్ గారు ఈ పౌడర్ గురించి మంచిగా డిస్కస్ చేయడానికి, డీల్ చేయడానికి, మన అందరికీ కూడా అర్థమయ్యే విధంగా ఎలా ఎలా యూజ్ చేయాలి. బయట అయితే ఒకరు వస్తారు, ఒకరు రారు అటు నుంచి అయితే. సో అవి కూడా ఇప్పుడు అందరూ కూడా క్రౌడ్ ఉంది కాబట్టి మీకోసం స్పెషల్ గా మన ఆశీర్వాద్ మసాలా వాళ్ళ తరపు నుంచి మంచి మంచి గిఫ్ట్ హ్యాంపర్స్ ఉన్నాయి. సో ఒక్కొక్కరి పేరు పిలుస్తూ ఉంటాము, వన్ బై వన్ వచ్చి చక్కగా గిఫ్ట్స్ అన్ని కూడా తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఆ ప్రోడక్ట్ని అట్లా లాంచ్ చేసి దాని గురించి అంత ఎక్స్ప్లెయిన్ చేస్తే అక్కడ వచ్చిన డీలర్స్, హోల్సేల్ షాపర్స్, రీటైలర్స్ అందరూ కూడా ఆ ప్రోడక్ట్స్ని తీసుకొని వెళ్ళి ఇంకా వాళ్ళకి వస్తారు కదా చిన్న చిన్న షాప్స్కి ఇవ్వడం. తర్వాత క్యాటరింగ్ వాళ్ళు అయితే ఇంకా అక్కడ పెళ్ళిళ్ళకి అంత బల్క్లో ఫుడ్ చేస్తుంటారు కాబట్టి వాళ్ళకి ఇవ్వడం. సో ఇలా అయితే జరిగింది. ఇది ఈ ప్రోగ్రామ్ అయితే తిరుపతిలో, ఇంకొకటి నెల్లూరు, ఒకటి అనంతపురం, అంటే ప్లేసెస్ బట్టి జరుగుతూ ఉంటాయి. సో మంచిగా ఇలా జరుగుతూ ఉంటాయి మన షోస్. అండ్ అలాగే అన్ని ఫంక్షన్స్కి కూడా ఈవెంట్ చేస్తాం. మీకు ఎవరికైనా కూడా ఈవెంట్ కావాలంటే మా RB ఈవెంట్స్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అండి ఇంతే విశేషాలు. Thank you everyone, thank you so much.